అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. బి గీతికా గారి రచన వలపు సంకెళ్లు మొదటి భాగం. ప్రేమ అనేది ఓ యుద్ధ తంత్రం వంటిది. ఆమెను అసలెప్పుడూ చూడలేదు అతను. కానీ ఆమె రూపాన్ని ఒక మోడల్గా గీసి ఆ రూపాన్ని నప్పే లేటెస్ట్ కాస్ట్యూమ్స్ని డిజైన్ చేసి చిన్న వయసులోనే గొప్ప ఫ్యాషన్ డిజైనర్గా దేశ విదేశాల్లో మంచి పేరు తెచ్చుకున్నాడు. అతడిని ఆమె కూడా ఏ రోజూ చూడలేదు. కానీ అతడు ఆమె ఉన్న ఊరికి రాగానే ఆమె శరీరం మొత్తం వింత కాంతులతో వెలిగిపోతుంటుంది. అతన్ని వెతుక్కుంటూ ఆరాటంతో ఒక మిణుగురు పురుగులా ఎదురు వెళుతుందామె. వాళ్ళిద్దరి మధ్య అసలేం జరిగింది? ఆమె ప్రేమకు అతడు బందీ అవుతాడా? అతని మనసుని గెలిచేందుకు ప్రేమ కోసం యుద్ధాన్ని గత జన్మలోనే ప్రకటించింది ఆమె. అప్పుడు ఓడి ఇప్పుడు తిరిగి జన్మించింది. గెలిచి తీరాలని ప్రేమ మంత్రం వేసింది. వలపు సంకెళ్లను విసిరింది. ఇంకా వైజ్ఞానపు విప్లవపు గాలైనా సోకని 90వ దశకపు చివరి రోజులవి. పంచభూతాలు కాలుష్యపు బారిన పడని స్వచ్ఛమైన సాయంత్రం అది. అది అంగలూరు. అంగబలం అర్ధబలం అంతగా లేని పల్లెటూరు. ఎండి మన్నులో కలిసిపోయిన ఆకుల అడుగంటిన చరిత్ర అట్టడుగు పుటల్లో మిగిలిపోయి ఇప్పుడు మాత్రం ఇంకా అభివృద్ధికి నోచుకొని మారుమూల ప్రాంతం అది. ఆ సాయంత్ర సమయంలో రాత్రుల్లో ఉండేంత నిశ్శబ్దం నిండి ఉంది. అప్పటి వరకు స్తబ్దుగా ఉన్న గాలి ఒక్కసారిగా రయ్యమంటూ పరుగులు పెడుతుంది. కొరళా జోళించిన శబ్దం లాంటి ఈల చప్పుడేదో గాలి వెంట సన్నగా సాగిపోతుంది. చెవులు రిక్కించి వింటున్నట్లు బిగుసుకుపోయి ఊగుతున్నాయి తాటి చెట్లు. ఎర్ర మట్టి రోడ్డుకి అటూ ఇటూ కనుచూపు మేరకు కోతలైపోయిన పొలాలు బీడలు పడటానికి సిద్ధంగా భయం గొలిపేలా ఉన్నాయి. ఉన్నా లేనట్టున్న సన్నటి పాయలాంటి పంట బోదె జరిగిందానికి జరగబోయేదానికి నా ప్రమేయమేమీ లేదన్నట్టు నిశ్శబ్దంగా చూస్తుంది. పంటబోదెను ఆనుకొని ఉన్న గట్టు మీద గుబురుగా ఓ పెద్ద మామిడి చెట్టు, దాని కింద ప్రపంచంతో సంబంధం లేనట్టున్న ఓ పడుచు జంట ఒకరిలో ఒకరన్నట్టుగా అల్లుకొని ఉన్నారు. యవ్వనంలో ఉన్న వారిద్దరిలో ఆనందం కేరింతలు కొడుతుంది. కొత్తగా పెళ్ళైన ఆ జంట కాత్యాయని రామచంద్ర తమ పొలం చూపించినట్టు ఉంటుంది, చల్లగాలికి షికారుకొచ్చినట్టు ఉంటుందని కాత్యాయనిని తీసుకొని వాళ్ళ పొలాల దగ్గరికి వచ్చాడు రామచంద్ర. మామిడి చెట్టు కింద రామచంద్ర ఒడిలో పడుకొని భర్తతో సరసమాడుతున్న కాత్యాయని, ఈ చెట్టు కాయలు చాలా బాగుంటాయి అన్నారుగా, నాకొక మామిడికాయ కొయ్యరు అని ముద్దుగా అడిగింది. వెంటనే భార్య కోరిక తీర్చడం కోసం చెట్టెక్కాడు రామచంద్ర. చెట్టెక్కి కాయల కోసం వెతుకుతూ, అన్ని పిందెలే కాత్య, 4 రోజులు ఆగితే కొంచెం తయారవుతాయి, అప్పుడు కోస్తానులే అంటూ చెట్టు దిగబోయాడు అతను. ఒక్కటైనా దొరుకుతుందేమో చూడండి అంటూ భర్త వంక గారంగా అడిగింది కాత్యాయని. ఆమె అలా అడగటంతో కాదనలేక ఉన్న వాటిలో కాస్త పెద్దగా ఉన్న మామిడికాయని భార్యకి చూపిస్తూ, ఇది కొయ్యమంటావా చూడు అని అడిగాడు రామచంద్ర. కొయ్యండి అంది ఆనందంగా.
ఆ కాయ కోసి చెట్టు దిగొచ్చి ఆమె కళ్ళలోని ఆనందాన్ని ఇష్టంగా చూస్తూ నున్నగా నిగ్గుతేలిన మామిడికాయని ఆమె చేతిలో పెట్టాడు రామచంద్ర. అపురూపంగా అందుకొని ఓసారి దాని వంక తృప్తిగా చూసి చిన్న ముక్క కొరికి తిన్నది కాత్యాయని. ఉన్నానన్న పేరుకి లోపలెక్కడో పులుపు తెలుస్తున్నా ఆ కాయ చాలా తీయగా ఉందామెకి. రుచిని ఆస్వాదిస్తున్నట్టు కాత్యాయని కళ్ళు అరమోడుపులయ్యాయి. ఏయ్ కాత్య, ఎలా ఉంది అని భార్య హావభావాల్ని గమనిస్తూ అడిగాడు రామచంద్ర. మీరు చెబితే నమ్మలేదుగాను నిజంగా అమృతంలా ఉందండి అంది ఆశ్చర్యంగా. కాత్యాయని ప్రశంసకి ఇష్టంగా భార్య భుజాల చుట్టూ చెయ్యేసి ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు రామచంద్ర. భర్త ప్రేమకి లోలోపల మురిసిపోతూ అతని గుండెల్లో ఒదిగిపోయిందామా. ఆ పరధ్యానంలో అనుకోకుండా ఆమె చేతిలోని కాయ గబుక్కున జారి కింద పడిపోయింది. క్షణంలోనే చటుక్కును వంగి నేల మీద పడ్డ కాయను తీసింది కాత్యాయని. ఆ క్షణంలోనే నేల తాకిన ఆ ఒక్క క్షణంలోనే చేతిలోంచి జారిన కాయ నేలను తాకిన ఆ ఒక్క క్షణంలోనే వేల సంవత్సరాలుగా అలాంటి అవకాశం కోసమే 1000 కళ్ళ వెలుగు చూపులతో ఎదురు చూస్తున్న ఓ జీవం అమాంతంగా ఆ మామిడికాయని అల్లుకుంది. అంతే, ఒక్కసారిగా ఆ కాయ వజ్రంలా మెరుపులీనే కాంతులతో నిగనిగలాడి మళ్లీ మామూలవ్వటం రెప్పపాటికి నూరో వంతు సమయంలో జరిగిపోయింది. కానీ అది వాళ్ళిద్దరి దృష్టిలో పడలేదు. చేతిలోకి తీసుకున్న మామిడికాయను పరిశీలనగా చూసి దానికి అక్కడక్కడా అంటుకున్న మట్టి రేణువుల్ని ఉఫ్ఫుమని నోటితో ఊది తన ఓణీతో తుడిచేసింది కాత్యాయని. ఆ కాయవంక పరిశీలనగా చూస్తూ మట్టేమైనా ఉందేమో ఇలా ఇవ్వు కడుగుతాను అన్నాడు రామచంద్ర. పర్వాలేదు పోయిందిలే అని కాయను మరోసారి గుండ్రంగా తిప్పి చూసిందామ. కాయ శుభ్రంగానే కనిపించటంతో ఆత్రంగా ఇంకో ముక్క కొరికింది. తెలుపు మీద నల్లని మట్టి రేణువులైతే కనపడతాయి. మరి తెలుపు మీద వజ్రపు కాంతులీనే తెల్లనివి అంటుకుంటే బహుశా వాళ్ళు బాగా గమనించుంటే కనపడేవేమో. ఆమె కొరికిన తెల్లని భాగానికి అంటుకున్న ఆ మెరుపులు, మామిడి పిందెకు అయస్కాంతంలా అంటుకున్న ఆ మెరుపు ముక్కలు నిదానంగా కాత్యాయని గొంతులో నుంచి లోపలికి చేరుతున్నాయి. నములుతుంటే గొంతులో ఏదో అడ్డుపడుతున్నట్టు అనిపించినా రుచి ఇచ్చిన మైమరుపులో దాన్నంతగా పట్టించుకోలేదు కాత్యాయని. ఆ మెరుపు ముక్కల్లో శతాబ్దాల నాటి చరితలతో శైథిల్యమవక కథలుగా మిగిలిన జీవితాల గురుతులు వ్రేళ్ళూనుకొని ఉన్నాయి. ఆ మెరుపు ముక్కల్లోంచి బయటపడి ఎప్పుడు పుడదామా ఎప్పుడు పుడదామా అని అదృశ్యంగా వేచి చూస్తున్న జీవం ఆమె కడుపులోకి ఆమెకు తెలియకుండానే మెల్లగా చేరుతోంది. లోపలికి చేరిన ఆ జీవం తన సగం భాగంకై పడే తపన సంవేదనలతో కాత్యాయని గర్భకుహరంలోకి అండాన్ని ఉద్వేగంగా అల్లుకుంది.
కాత్యాయని నీళ్లోసుకుంది. ఆమెలో ఇదివరకు లేని సుకుమారం, నిగారింపు వచ్చి చేరాయి. మొదటి చూలని కాత్యాయనిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అందరూ. నెలలు నిండుతున్నా ఆమెని వాళ్ళ పుట్టింటి వాళ్ళు వచ్చి తీసుకువెళ్లారు. కాత్యాయనిలో కొత్తగా కనిపిస్తున్న వింత కాంతిని అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అబ్బురంగా చూసి వెళుతున్నారు. వాళ్లలోని ప్రశంసాపూర్వక భావాలు ఆమెలో మొదటి మాతృత్వపు మమకారాన్ని మరింత పెంచాయి. 9 నెలలు గడిచిపోయాయి. 10వ నెల వచ్చి 10 రోజులు. నెలలు నిండినా నొప్పులు రావటం లేదేమిటన్న ఆలోచనలు మొదలయ్యాయి కాత్యాయనిలో. 10వ నెల వచ్చేసినా ప్రసవం అవలేదు కాబట్టి ఆడబిడ్డేమో అన్న సందేహం కాత్యాయని వాళ్ళ అమ్మకి. కాత్యాయనిలో ఆరాటం మొదలైంది. 10 నెలలు వచ్చినా ఇంకా నొప్పులు రావేంటని. అంతలోనే సంతోషం, తన భర్తకిష్టమైన ఆడపిల్ల పుట్టబోతుందా అని. తరువాత 2 రోజులకి కడుపులో బిడ్డ తట్టుతున్నట్టనిపించి ఆమెలో కంగారు, గుండె కొట్టుకునే వేగం పెరిగింది. తాను పుట్టడం కోసం శతాబ్దాలుగా ఎదురుచూసిన ఆ జీవం మరుగున పడిపోయి మట్టిలో మట్టిగా ఉన్న తన ఆలోచనలను, జ్ఞాపకాలను, తన జీవనాన్ని అన్నింటినీ అన్నింటినీ ప్రోధి చేసుకుంటూ ప్రాణం నింపుకొని సంపూర్ణ జీవిగా తయారై తల్లి గర్భాశయపు చీకటిలోంచి బాహ్య ప్రపంచంలోకి రావటానికి సమాయత్తమవుతుంది. ఎవరో లోపల సున్నితంగా తడుతున్నట్టుంది కాత్యాయనికి. నిమిషాలు గడుస్తుంటే ఆ తట్టడం నెట్టడంగా మారింది. కడుపులో ఏదో మెలితిరుగుతున్నట్టు, మరేవో అవయవాల్ని చీల్చుతున్నట్టు కొద్ది క్షణాల్లో ఏం జరగబోతుందన్నది అర్థమైంది ఆమెకి. అంతే, అమ్మా అని గట్టిగా పిలిచిందామె. కడుపులో ఉన్న బిడ్డకి మొదటి మాట నేర్పుతున్నట్టుగా ఉందా పిలుపు. కూతురు పిలుపుకు పరుగున వచ్చింది కాత్యాయని వాళ్ళమ్మ. కాత్యాయనిని చూడగానే అర్థమైన దానిలా హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. ఓ చెట్టు నుంచి రాలిన పండు మొలకెత్తే ప్రక్రియల్ని చూసి అద్భుతం అనుకునే కాత్యాయనికి తనలో జరుగుతున్న మార్పులు, విడిపడుతున్న అవయవాలు, పట్టిలాగుతున్న పేగుబంధం అన్నీ కొత్తగా ఉన్నాయి. పొట్టలోని ప్రతి కదలిక స్పష్టంగా తెలుస్తుంది కాత్యాయనికి. తనలోంచి బిడ్డ బయటకొస్తున్న ప్రతి క్షణాన్ని అనుభూతినిస్తుంది ఆమెకి. ఏ ఇబ్బంది లేకుండానే కానుపోయింది కాత్యాయనికి. బిడ్డని, బిడ్డ తల్లిని చూసి అక్కడున్న అందరూ బిత్తరపోయారు. ఎందుకంటే ప్రసవపు బాధ తల్లిలో లేదు, క్యార్మన్న ఏడుపు పిల్లలో లేదు. ఈ రెండు ఒకత్తైతే దివ్యమైన తేజస్సుతో ముట్టుకుంటే మచ్చపడేలా ఉన్న ఆ పాప అందం మరో ఎత్తు. అవే కాకుండా పాప ఏడవాలని నర్సు తలక్రిందులుగా పట్టుకొని చరిచినప్పుడు కిలకిలా నవ్విన పాపని చూసి అందరిలో ఒకటే కంగారు. అదేంటి, పుట్టిన పసిపాప ఏడవకుండా నవ్వుతుందేంటని. కానీ వారందరికీ తెలియని మర్మం ఒకటుంది. అతను ఎప్పుడు పుడతాడా అని ఆ అవకాశం కోసం వేల సంవత్సరములుగా ఎదురు చూసి చూసి అది ఇప్పటికి సఫలమయ్యాక తన అభిష్టాన్ని నెరవేర్చుకోవటం కోసం ఆతృతతో ఎదురుచూస్తున్న పాపలోని అంతర్జీవానికి మాత్రమే తెలుసు ఆ మర్మం. అందుకే నిరీక్షణ ఫలించిన ఈ సమయంలో పాపదేహంలో ఉన్న జీవశక్తికి తన జ్ఞాపకాల్ని, కలల్ని నిజం చేసుకోబోతున్నందుకు సహజంగా వచ్చే ఏడుపు కంటే ఎదురుచూసిన క్షణం ఎదుట నిలిచినందుకు ఆనందం వెల్లివిరిసింది.
పాప చుట్టూ ఉన్న అందరికీ మాత్రం వింతతో పాటు భయంగానూ ఉంది. దానికి కారణం పాప పుట్టిన తేదీ 8వ తారీఖు, 8వ నెల, 88వ సంవత్సరం. ఇన్ని అష్టముల్లోనా అని. కాత్యాయనికి సుఖప్రసవమైందటరా రామచంద్ర, అప్పుడే ఇంటికి వచ్చిన కొడుకుతో ఆత్రంగా చెప్పింది అతని తల్లి అన్నపూర్ణ. ఎప్పుడు? ఆనందంగా అడిగాడు రామచంద్ర. తెల్లవారుజామునట, ఆడబిడ్డట. కబురు తెచ్చిన మనిషి ఇప్పుడే చెప్పి వెళ్ళాడు. దబ్బ పండులా ఉందంటరా పిల్ల. మొదటి చూలు మహాలక్ష్మి పుట్టినట్టే. నువ్వు అదృష్టవంతుడివిరా. మీ ముత్తాత తరం నుంచి మన వంశంలో ఆడపిల్లే లేదు. మళ్ళీ ఇన్నేళ్లకు మన ఇంట్లో ఆడపిల్ల అచ్చటా ముచ్చటా చూడబోతున్నాం. ఎప్పుడు వెళదామో చెప్పు ముందు. సంతోషంతో ఆమె ఉక్కిరి బిక్కిరవుతూ అడిగిందామె. పనంతా అయిపోయింది, నువ్వే చెప్పు ఎప్పుడు వెళదాం? తల్లి ముఖంలోని ఆత్రాన్ని చూసి నవ్వుతూ అన్నాడు రామచంద్ర. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే వెళదాం. ఉండు బట్టలు సర్దుతాను అంటూ గబగబా గదిలోకి వెళ్ళింది అన్నపూర్ణ. ఆవిడకు మనవరాల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆత్రంగా ఉంది. ఎందుకంటే కబురు తెచ్చినతను బిడ్డంటే బిడ్డ కాదమ్మగారు, ఏం రంగు, ఏం నవ్వు, ఏం రూపం అంటూ వర్ణించి వర్ణించి మరీ చెప్పాడు. ఈ సాయంత్రం చీకట్లు ముసురుకునే వేళకు కాత్యాయని వాళ్ళింటికెళ్లారు రామచంద్ర, అతని తల్లి అన్నపూర్ణలు. చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ పాపను చూసి అబ్బురపడిపోతున్నారు, ఎంత అందంగా ఉంది అని. అన్నపూర్ణ హడావుడైతే ఇక చెప్పనలవి కాదు. నెల రోజులకే కోడల్ని ఇంటికి పంపేయమని కూర్చుంది. నెలలో ఎలా పంపిస్తాం, మూడో నెలలో పంపుతాం అన్నారు కాత్యాయని తల్లిదండ్రులు. అంగలూరికి సరిహద్దుల్లో విసిరి పడేస్తున్నట్టున్న మరో ఊరు ఆలమూరు. ఒకప్పుడు ఈ రెండు ఊర్లు ఒకే ఊరిగా ఉండేవట. కానీ చరిత్రలో ఎప్పుడు విడిపడ్డాయో ఎవరికీ తెలియదు. తెలిసిందల్లా అంగలూరు అనే రాజ్యంలో యుద్ధం జరిగిందని, ఆ యుద్ధం జరిగిన ప్రాంతమే ఇప్పుడు ఆలమూరు అని. ఊరి పేరుకున్న చరిత్ర తప్ప ఊర్లో హంగు ఆర్భాటాలు ఏమీ కనిపించని చిన్న పల్లెటూరు ఆలమూరు. ఆ ఊరికి కరణం రాజగోపాల్. అతని తండ్రి అతి మంచితనం వల్ల వాళ్లకున్న పొలాలు ఆస్తులు అన్నీ కరిగిపోగా ఆయన నుంచి వచ్చిన కరణం గిరి మాత్రం మిగిలింది రాజగోపాల్కి. తండ్రి భావాలని పుణికిపుచ్చుకున్న రాజగోపాల్ కూడా అదే బాటలో ఉన్నాడిప్పుడు. ఆలమూరులోని స్కూలుకి మాస్టారుగా వచ్చిన వసంతరావుకి తన మండువాలోగిల్లోనే ఉచితంగా ఉండమని ఒక పోర్షన్ ఇచ్చాడు రాజగోపాల్. ఆ రోజు భార్య సుశీలతో సహా వచ్చి ఇంట్లో పాలు పొంగించాడు మాస్టర్ వసంతరావు. కరణం రాజగోపాల్కి సంతానం ముగ్గురు. అప్పుడే ఊహ తెలుస్తున్న ఇద్దరు మగపిల్లలు, ఇంకా చంకలోనే ఉండే ఒక ఆడపిల్ల. మొత్తం ఐదుగురితో పాటు రాజగోపాల్ తల్లి తండ్రి కూడా. ఏడుగురు ఉన్న ఇంట్లో సంపాదించే తల ఒక్కడిదే కావటం, అందరిదీ దయగల స్వభావం అవటంతో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేవి కానీ బయట నుంచి ఇంట్లోకి వచ్చేది చాలా తక్కువ. అందుకే ఊరికి కరణం హోదాయే అయినా అతని ఇంట్లో మాత్రం పేదరికం ఉండేది.
మూడో నెలలో పాపతో అంగలూరులో అడుగుపెట్టింది కాత్యాయని. ముట్టుకుంటే మాసిపోయేలా కాంతివంతంగా ఉందని పాపకు ఉజ్వల అని పేరు పెట్టారు. మనవరాలు ఎప్పుడొస్తుందా అని రోజులు లెక్క పెట్టుకుంటూ ఎదురుచూస్తున్న అన్నపూర్ణకి వాకిట్లో అడుగుపెట్టిన కోడలు కాత్యాయనిని చూడగానే ఎక్కడిలోని సంతోషం వచ్చేసింది. చెంగును లేచెళ్ళి ఎర్రనీళ్లు గుమ్మడికాయ దిష్టి తీసేయటంతోనే మనవరాల్ని అందుకుంది. ఆ క్షణం నుంచి అన్నపూర్ణ పాపను అస్సలు వదలటం లేదు, ఒక్క పాలు తాగటానికి తప్ప. అన్నపూర్ణ సమక్షంలో పాప కేరింతలు కొడుతూ కిలకిలా నవ్వుతూనే ఉండేది. 2 రోజుల తర్వాత ఓ సందేహం వచ్చింది అన్నపూర్ణకి. తను మనవరాలు అసలు ఏడవదేంటా అని. అదే విషయాన్ని కోడల్ని అడిగింది ఆవిడ. ఏమో అత్తయ్య, అమ్మ వాళ్ళింట్లో కూడా ఎప్పుడో కానీ ఏడ్చేది కాదు అంటూ అబద్ధం చెప్పేసింది కాత్యాయని. అత్తగారితో పైకలా చెప్పినా మనసులో మాత్రం చాలా భయంగా ఉంది. పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పిల్ల అసలు ఏడవలేదేంటా అని. ఎండాకాలం మొదలైందనడానికి సూచనగా సాయంత్రం వేళ అవుతున్నా వాతావరణం ఇంకా వెచ్చగానే ఉంది. ఆలమూరు ప్రభుత్వ పాఠశాల నుంచి తోటకూర కాడలా వేలాడుతూ ఇంటికి వచ్చాడు రాజగోపాల్ పెద్ద కొడుకు 5 ఏళ్ల నాని. అమ్మా అమ్మా అని అరుచుకుంటూ ఇల్లంతా తిరిగాడు. ఎక్కడా తల్లి విజయ కానీ, తమ్ముడు చిన్నా కానీ, చెల్లి సీత కానీ కనిపించలేదు. మళ్ళీ అమ్మా అని పిలవబోతుంటే ఎవరిదో గట్టిగా అరుపు వినిపించింది. ఒక్క క్షణం ఉలిక్కిపడి భయపడ్డాడు నాని. ఆ గొంతు ఎవరిదో గుర్తుపట్టడంతోనే ఆ అరుపు వసంతరావు మాస్టారి వాటాలోంచి అని అర్థమైంది నానికి. వెంటనే అరుపు వినిపించిన వైపు రివ్వును పరిగెత్తాడు. మాస్టారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసరికి అక్కడ కరెంటు తీగని పట్టుకొని వణుకుతున్న మాస్టర్ గారి భార్య సుశీల కనిపించింది. మొన్నొకరోజు పాఠశాలలో జరిగిన సంఘటన హడావుడి గుర్తొచ్చాయి నానికి. దానితో పాటు ఆ రోజు హెడ్ మాస్టర్ పిల్లలందరినీ కూర్చోబెట్టి చెప్పి ఉపన్యాసం గుర్తొచ్చింది. అంతే, చుట్టూ చూసి ఓ మూలన చీపురు పక్కనే ఉన్న పెద్ద కర్రని లాగాడు నాని. ఢాం పని కింద పడింది. పైకి లేపబోతే సాధ్యం కాలేదు. ఆయన ఎంతో బలాన్ని ఉపయోగించి కర్రను లేపి దాంతో కరెంటు తీగను కొట్టబోతే ఆ కర్ర బరువుగా ఉండడం వల్ల నాని చేతుల్లోంచి పట్టుతప్పి ఆవిడ చేతి మీద ఒక్కసారిగా పడిందది. సుశీల చేతికి తగిలి టాంగమన్న శబ్దం చేస్తూనే కర్ర కింద పడిపోయింది. ఆ కర్రతో పాటు కరెంటు వైరు నుంచి విడివడి సుశీల కూడా కింద పడిపోయింది. జాగ్రత్తగా వైరుని తాకకుండా ఆవిడ దగ్గర కూర్చొని అప్పటికే అలవాటైన పిలుపుతో పిన్నిగాలు పిన్నిగాలండి అంటూ ఆవిడ్ని కుదుపుతూ గట్టిగా పిలిచాడు నాని. ఆవిడలో ఉలుకు పలుకు లేదు. ఆ రోజు పాఠశాలలోని ప్యూనికి కరెంటు వైరు తగిలి పడిపోయినప్పుడు టీచర్లు ఏం చేశారో గుర్తు తెచ్చుకున్నాడు నాని. బయటికి వెళ్ళి గ్లాసెడు నీళ్లు తెచ్చి గుప్పెడు నీళ్ళని ఆ ముఖం మీద చిమ్మాడు. రెండుసార్లు చిమ్మాక గాని ఆమెలో చలనం రాలేదు. మూలుగుతూ కళ్ళు తెరిచిందావిడ. ఎదురుగా నాని ఇంతింత కళ్లతో ఆమె కళ్ళ వంకే చూస్తున్నాడు.
సుశీల కళ్ళు తెరిచిన మరుక్షణం పిన్నిగాలండి ఎలా ఉందండి అని ఆతృత నిండిన గొంతుతో అడిగాడు నాని. బాగానే ఉందన్నట్టు తల ఊపుతూ ఓపిక చేసుకుని లేవబోయింది సుశీల. కానీ ఆమె చెయ్యి భరించలేని నొప్పితో కలుక్కుమంది. భారంగా ఊపిరి తీసుకుంటూ మంచినీళ్లు కావాలన్నట్టు సైగ చేసింది సుశీల. పరుగున వెళ్ళి కూజాలోంచి చెంబుడు నీళ్లు వంపుకొచ్చాడు నాని. అప్పుడే సుశీల అంటూ ఇంట్లోకి వచ్చాడు సుశీల భర్త వసంతరావు. కమిలిన ముఖంతో ఒళ్ళంతా చెమటలు పట్టి నేల మీద పడున్న సుశీలని మంచినీళ్ల గ్లాసుతో నిలబడ్డ నానిని చూసేసరికి ఆయనకి కంగారు వచ్చింది. నాని ఏమైందిరా, సుశీలకేమైంది అంటూనే గబగబా సుశీల దగ్గరికి వచ్చాడు వసంతరావు. చెమటతో తడిసి ముద్దైన సుశీలను జాగ్రత్తగా రెండు చేతుల మీద లేవనెత్తి మంచం మీద పడుకోబెట్టి ఫ్యాన్ స్విచ్ వేశాడు. పక్క వీధిలో బారసాల పేరంటానికి వెళ్ళిన రాజగోపాల్ భార్య విజయ అప్పుడే లోపలికి వచ్చింది. సుశీల అని పిలుచుకుంటూ సుశీల ఉంటున్న వాటాలోకి వచ్చిన విజయకి అక్కడ పరిస్థితి చూశాక ఏం జరిగి ఉంటుందో అర్థం కాలేదు. గబగబా మంచం మీద ఉన్న సుశీల దగ్గరికి వెళ్ళి ఏమైంది సుశీల అంటూ కంగారుగా అడిగింది. ఈరోజు నాని నా ప్రాణాలు కాపాడకపోతే ఈ పాటికి పాడె మీద ఉండేదాన్నండి అని మాటల్ని పిగుల్చుకుంటూ నిదానంగా అంది సుశీల. ఊరుకో సుశీల, ఏంటా మాటలు, అసలేం జరిగింది అని అడిగింది అర్థం కాని విజయ. మీరు పిల్లలతో కలిసి బారసాలకు వెళ్ళొస్తానని వెళ్ళాక పనులన్నీ చేసి లోపలికి వస్తున్నాను. గదిలో కరెంటు తీగ వేలాడుతూ తలకు తగులుతుందని పక్కకు లాగుదామని పట్టుకున్నాను. అంతే, తర్వాత ఏం జరిగిందో నాకు తెలియలేదు. జరిగింది తలుచుకుంటూ నిదానంగా చెప్పింది సుశీల. ఆ తరువాత ఏం జరిగిందో తనకు తెలుసన్నట్టుగా కలెంతు తీగ ఒత్తుకొని కేకలెత్తే కళ్ళెత్తి కొట్టాలని బళ్ళో చెప్పాలు అన్నాడు నాని. ఆ మాటలు విని ఎంత ప్రమాదం తప్పింది, దేవుడు నిన్ను చల్లగా చూశాడు సుశీల. ఒక్క నిమిషం వేడిగా పాలు కలుపుకొనొస్తానుండు అంటూ వంటగది వైపు వెళ్ళింది విజయ. చేతిని లేపటానికి ఇబ్బంది పడుతున్న సుశీలను చూస్తూ చెయ్యి నొప్పిగా ఉందా సుశీల అంటూ ఆమె తల నిమురుతూ ఆప్యాయంగా అడిగాడు వసంతరావు. భర్త కళ్ళలోకి చూస్తే తలూపింది సుశీల. భర్తనే చూస్తున్న ఆమె మనసులో తృప్తి. ఇంతగా ప్రేమించే భర్త కంటే ఏ ఆడదానికైనా ఇంకేం కావాలి అని అనుకున్నంతలోనూ ఏదో అసంతృప్తి. అవును, ఇలాంటి భర్తకి నాన్న అని పిలిచే బిడ్డల్ని ఇవ్వలేకపోయానన్న అసంతృప్తి అది. పొగలొస్తున్న పాలగ్లాస్తో అప్పుడే లోపలికి వచ్చింది విజయ. విజయ రావటంతో సుశీలని చూస్తుండమని చెప్పి డాక్టర్ని తీసుకువస్తానని బయటికి వెళ్ళాడు వసంతరావు. వేడి వేడి పాలను మెల్లగా తాగుతూ నానీని పక్కన కూర్చోపెట్టుకుంది సుశీల. పాలు పొట్టలో పడ్డాక గుండెదడ తగ్గి కొంచెం ఓపిక వచ్చినట్టయింది ఆమెకి. పెళ్ళై ఏడేళ్లైనా ఇంకా పిల్లలు లేకపోవటం, నానీని చూడగానే పొంగుకొచ్చే ఏదో అనురాగం సుశీలలో ఏవో ఆలోచనలకు బీజం వేస్తున్నాయి. వసంతరావు డాక్టర్ని తీసుకువచ్చాక ఆయన సుశీల చేతిని పరీక్ష చేసి నాని కర్రతో గట్టిగా కొట్టడం వల్ల చేతి మణికట్టు ఎముకకు ఫ్రాక్చర్ అయిందని చెప్పారు.
ఆ ఫ్రాక్చర్ అవ్వబట్టే నాకు ప్రాణం దక్కింది డాక్టర్ గారు. ఎముక విరిగితే మళ్ళీ అతుక్కుంటుంది, కానీ ప్రాణం పోతే మళ్ళీ రాదుగా అని నాని వంక ఆప్యాయంగా చూస్తూ చెప్పింది సుశీల. ఆమె మాటలు వినగానే విజయలోని తల్లి మనసు గర్వంతో పొంగిపోయింది. విజయ భర్త రాజగోపాల్ వచ్చిన తర్వాత జరిగిందంతా విని చాలా బాధపడ్డాడు. సుశీలకి తగ్గే వరకు మా ఇంట్లోనే మీకు భోజనాలు, టిఫిన్లు అన్నీ అని మరీ మరీ చెప్పాడు. ఇంట్లోకి వచ్చాక నానిని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ, సమయస్ఫూర్తితో మంచి పని చేశావురా నాని, ఇలాగే మంచి మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలి అన్నాడు సంతోషంగా. తండ్రి మెచ్చుకోవటంతో ఆనందంగా తలూపాడు నాని. ఆ మర్నాడు పాఠశాలలో ప్రార్థన చేసే ముందు నాని చేసిన సాహసం గురించి పిల్లలందరికీ గొప్పగా చెప్పాడు వసంతరావు. బడిలో ప్రతి ఒక్కరి మాటల్లోనూ కేంద్ర బిందువై నానీనే నానాడు. అంతేకాదు, హెడ్ మాస్టర్ నానికి మంచి బహుమతి ఇస్తానన్నారు. అందరూ మెచ్చుకుంటుంటే జరిగిన దాని లోతుని అవగాహన చేసుకోలేని 5 ఏళ్ల నానికి తను చేసింది అంత గొప్ప పనా అని ఆశ్చర్యమేసింది. వలపు సంకెళ్లు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.